వరుసగా జగన్ పక్షపాతి అయిన ఉద్యోగులపై ఈసీ వరుసగా సస్పెన్షన్లు. జగన్ భక్త ఐపీఎస్లపై వేటు. నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ సిపి కాంతి రాణా కూడా బదిలీ. వీరిద్దరికీ ఎన్నికల విధులు అప్పగించొద్దన్న ఈసీ. నేటిలోగా ప్యానెల్ పంపాలని కూడా సీఎస్కు ఆదేశం. ఏపీలో అధికార వైకాపాతో పాటు అంట కాగుతూ గత ఐదేళ్లుగా ఆ పార్టీ అరాచకాలకు అడుగడుగునా కొమ్ము కాస్తూ వచ్చిన ఇద్దరు సీనియర్ ఐపీఎస్ అధికారులపై ఎన్నికల సంఘం ఎట్టకేలకు బదిలీ వేటు వేసింది. నిఘా విభాగాధిపతి పిఎస్ఆర్ ఆంజనేయులు, విజయవాడ నగర పోలీస్ కమిషనర్ కాంతి రాణా ఎన్నికల షెడ్యూల్ వచ్చాక కూడా వైకాపాకు అనుకూలంగా ఏకపక్షంగా పనిచేస్తున్నారంటూ ప్రతిపక్ష పార్టీలు ఇచ్చిన ఫిర్యాదులపై సమగ్ర విచారణ జరిపిన ఎన్నికల సంఘం చివరికి వారిద్దరిపై చర్యలు తీసుకుంది. తర్వాత స్థానాల్లో ఉన్న అధికారులకు బాధ్యతలు అప్పగించి తక్షణమే విధుల నుంచి రిలీవ్ కావాలని ఆదేశించింది. సార్వత్రిక ఎన్నికలు పూర్తయ్యే వరకు కూడా మనం చూసుకుంటే ఇక్కడ వారికి ఎన్నికలకు సంబంధిత విధులేవి అప్పగించొద్దని కూడా నిర్దేశించింది. వీరి స్థానంలో వేరే అధికారులు నియమించేందుకు వీలుగా ఒక్కో పోస్టుకు ముగ్గురు ముగ్గురేసి ఐపీఎస్ అధికారుల పేర్లతో మధ్యాహ్నం మూడు గంటల లోపు మనకి ప్యానెల్ సమర్పించేందుకు కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ ఆదేశాలు జారీ చేసింది. నిఘా విభాగాధిపతి పోస్టు కోసం అదనపు డీజీ, అంతకంటే ఎక్కువ హోదా కలిగిన అధికారుల వివరాలని పంపాలని కూడా పేర్కొంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మొత్తం మీద జగన్ భజన చేస్తూ, అధికార పార్టీకి భజన చేస్తున్న కీలక ఉద్యోగులను ఎప్పటికప్పుడు అయితే బదిలీలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనకు ఇప్పుడే మనకు లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.